Hi friends, welcome to our channel. ఈరోజు రధసప్తమి కదా. రధసప్తమి అయితే నేను ముందు రోజు రాత్రే రధసప్తమి ముగ్గు వేసేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ పూజ పనులు అవన్నీ ఉంటాయి కదా, అందుకు నైట్ టైమే వేసేసుకున్నాను. radhasapthamipuja చేయడం నేనైతే ఇదైతే ఫస్ట్ టైము. చూడండి, మార్నింగ్ లేచిన తర్వాత స్నానం చేసేసి పొయ్యిని నీట్గా తుడిచేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను. అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ కూడా వేసి అలంకరించుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకున్నాను. పాత్ర ఇత్తడిది, చూడండి చాలా బాగుంది కదా. ఆ పాత్రలో పాలు పోసాను. ఈ పాత్ర కూడా మేము కొన్నది కాదు, మాకు గిఫ్ట్గా ఇచ్చిందే. మా రిలేటివ్స్ వాళ్ళ పిల్లవాడు పుట్టినరోజు అయితే ఇచ్చారు గిఫ్ట్గా. పాలు పోసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసుకున్నాను. వెలిగించేసుకుంటే అవి కాగాలి కదా. ఆ టైంలో ఒక పీట ఉంది. పీటకి పసుపు రాసి, పీటని శుభ్రంగా కడిగేసా. ముందు కడిగేసి పసుపు రాసి ముగ్గు వేసేసుకున్నాను, సూర్యుడి ముగ్గు. ఈలోపు పాలు కాగిపోయినాయి. బియ్యం ముందే నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. పాలు పొంగుతున్నాయి చూడండి. పాలు పొంగిన తర్వాత బియ్యం అందులో వేసేస్తా. చూడండి, వేసేస్తున్నాను. అందులో వేసేసి, ఈరోజు గరిటతో తిప్పకూడదంట కదా, అందుకు నేను ఒక చెక్కతో తిప్పాను. చెక్కతో తిప్పేసుకున్నాను. ఈ పరమాన్నం వండేసుకుంటే ముందు పని అయిపోతుంది కదా, పూజ తర్వాత చేసుకోవచ్చు. ముందు ఇవన్నీ ప్రసాదాలు రెడీ చేసేసుకున్నాను. చూడండి, చెక్కతో తిప్పేసుకున్నాను. అది ఉడకటానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. ఈ ఉడికే ఈలోపు నేనైతే చిక్కుడుకాయతో రథం కూడా తయారు చేసుకున్నాను. చూడండి, అయిపోవచ్చేసింది. చూడండి, నేను బెల్లం యాలకులు నూరేసి మెత్తగా ఉంచుకున్నాను. అయిపోవచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసిన తర్వాత బెల్లం యాలకులు వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకున్నాను. ఈరోజు రథసప్తమని నేను ఎర్లీ మార్నింగే లేద్దాం అనుకున్నాను, కానీ మెలకైతే రాలేదు. నేను అలారం కూడా పెట్టుకోలేదు, కానీ లేట్ అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయినా ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా అలానే ఇంకా అన్ని పనులు నిదానంగా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చాను. పరమాన్నం రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత నేను ఒక చిన్న పాత్రలో కొంచెం నెయ్యి వేసి యాలకులు కాదు జీడిపప్పులు, కిస్మిస్లు వేయించుకున్నాను. వేయించుకున్నది ఆ పరమాన్నంలో కలిపేసుకున్నాను, మూత పెట్టేశాను. ఆ పని అయిపోయింది. తర్వాత అయితే పూజ పని చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు పానకం, ఇంకా వరిపిండిలో కొంచెం బెల్లం కలిపి పెసలు ముందు రోజు నానబెట్టేసి రాత్రికి ఆ నీళ్ళన్నీ వంచేసి ఒక క్లాత్లో మూట కట్టేసి ఉంచితే తెల్లారికి మొలకలు వస్తాయి. ఆ మొలకలు, ఆ వరిపిండి, కొంచెం బెల్లం వేసి అదొక ప్రసాదం, అదొకటి చేసుకున్నాను. ఈ ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత నేనైతే పూజ పని అయితే చేసుకున్నాను. బయట ఆ పీట వేసేసి చిక్కుడుకాయతో రథం చేశాను కదా, అది ఫస్ట్ టైం చేయడం, నాకు అయితే సరిగ్గా రాలేదు, ఇంకా చేసేదేం లేదు, ఇంకా అలానే చేసుకున్నాను. నేనైతే ఆవు దూడ బొమ్మ ఒకటి ఉంది, అది విగ్రహం, అంటే అది కూడా గిఫ్ట్గా వచ్చిందే. వచ్చిన తర్వాత ఇది ఎలా పూజలో పెట్టాలి అని అనుకుంటున్నాను. అప్పుడు నాకు రధసప్తమి గుర్తొచ్చింది కదా, అందుకు రథసప్తంలో పెట్టుకుని పూజ చేసుకుంటే సరిపోతుంది కదా అని ఇంకా అలా పెట్టుకున్నాను. పసుపు ముద్దతో వినాయకుడిని కూడా చేశాను. చేసి పువ్వులన్నీ పెట్టేసుకున్నాను, చామంతి పూలు, గులాబీ పూలు. ఈ చామంతులు గులాబీ పువ్వులు ఎక్కడంటే మేము పండక్కి ఈస్ట్ గోదావరి వెళ్ళాము. వచ్చేటప్పుడు కడియపు లంక మీదుగా వచ్చింది బస్సు. అక్కడ కడియపు లంక దగ్గర బస్సు ఆగింది. బస్సు ఆగితే వాళ్ళు క్యారీ బ్యాగ్లో పువ్వులు వేసుకుని అమ్ముతూ ఉంటారు కదా, ముందైతే చామంతి పూలు తీసుకున్నాను, ఒక 20 రూపాయలు చాలా వచ్చినాయి. మళ్ళీ తర్వాత వేరే అబ్బాయి వచ్చాడు గులాబీ పూలని, మళ్ళీ అవి కూడా ఒక 20 రూపీస్ తీసుకున్నాను. అవైతే ఇంటికి వచ్చేసరికి వడిలిపోతాయేమో అనుకున్నాను, కానీ అయితే వడిలిపోలేదు. ఇంటికి రాగానే ప్లాస్టిక్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత మేమైతే బుధవారం వచ్చాము. గురువారం, శుక్రవారం, శనివారం కూడా ఆ పువ్వులతో పూజ చేసుకున్నాము. మళ్ళీ ఇంకా రథసప్తమికి కూడా ఇంకా ఉన్నాయి మిగిలినవి పువ్వులు, కానీ ఫ్రెష్గానే ఉన్నాయి. నేనైతే వడిలిపోతాయి అనుకున్నాను, అలా ఏం జరగలేదు. చూడండి, నేనైతే ఎండలోనే చేయాలి కదా పూజ, బయట పెట్టేసుకున్నాను. ఆ దీపారాధన ఏమో గాలికి ఉండదు కదా, అందుకే గిన్నెలో పెట్టాను. ఆ ప్రసాదాలన్నీ ఎండలోనే అలా పెట్టాను. చూడండి, ప్రసాదము పానకం కూడా కొంచెం మిరియాలు, కొంచెం యాలకులు కూడా వేసి తయారు చేసేసుకున్నాను. ఆ ప్రసాదాలన్నీ బయట ఎండలో పెట్టేసుకున్నాను. అదిగోండి చిక్కుడుకాయ రథం. చిక్కుడుకాయ రథం ఏదో నాకు వచ్చినట్టు అలా చేశాను. అలా చేసేసాను. ఇంకా పూజ అయితే ఇంకా ఆ రోజు అలా అయిపోయింది. ఈరోజు దేవుడికి అరటిపళ్ళు, కొబ్బరికాయ కూడా కొట్టాను. కొట్టిన తర్వాత ఇంకా పూజ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నైవేద్యం సూర్యభగవానుడికి కూడా చూపించేశాను. ఇంకా పూజ అయితే అయిపోయింది, దండం పెట్టేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching.